హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనకు తెలుసు, ప్రపంచ కుబేరుడు ఎవరు అంటే టక్కున వచ్చే సమాధానం Elon Musk. SpaceX, Starlink, Suryalink, Tesla సంస్థలతో మస్క్ కుబేరుల జాబితాలో అందనంత ఎత్తుకెదిగారు. అయితే ఎలాన్ మస్క్ తల్లి మయే మస్క్ గురించి చాలామందికి తెలియదు. ఒంటరి తల్లిగా ముగ్గురు పిల్లల బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించారు ఆమె. 7 పదులు దాటిన మోడల్గా, పోషకాహార నిపుణురాలిగా, రచయిత్రగా రాణిస్తున్నారు. ఈ క్రమంలో 2 సార్లు మాస్టర్స్ డిగ్రీ కూడా అందుకున్నారట. ఇటీవల ఆమె 77వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన గ్రేట్. తన పుట్టినరోజు వేడుకలను భారత్లోనే జరుపుకున్నారట. ఈ సందర్భంగా తాను రాసిన పుస్తకం A Woman Makes a Plan Hindi ఎడిషన్ను ఆమె విడుదల చేశారట. ఈ నేపథ్యంలో మయే మస్క్ గురించిన కొన్ని ఆసక్తికరమైన అంశాలు కొన్ని. కెనడాలోని రెజీనా పట్టణంలో 1948లో జన్మించారు మయే మస్క్. తన 5గురు తోబట్టువులోకెల్లా తన కవల సోదరి కాయేతో ఆమెది ప్రత్యేకమైన బంధం. మయే తల్లిదండ్రులు హెల్త్ కేర్ బిజినెస్లో రాణించారు. అంతేకాకుండా వారికి సాహస కృత్యాలంటే ప్రాణం. ఈ మక్కువతోనే పిల్లలతో కలిపి పలు సాహసాలు చేసేవాళ్ళట. ఈ క్రమంలో జీవితంలో కొత్తదనం కోసం దక్షిణాఫ్రికాకు వచ్చారు. అప్పుడు మయే వయస్సు కేవలం 7 సంవత్సరాలే. అంటే ఎలాన్ మస్క్ వాళ్ళ మమ్మీ. సో తల్లిదండ్రుల స్ఫూర్తితో అందిపుచ్చుకున్న ధైర్యం, ఆత్మవిశ్వాసంతో 15 ఏళ్ల ప్రయాణంలోనే తనకిష్టమైన మోడలింగ్ వైపు అడుగులేశారు మయే. అలా 20 ఏళ్ల వయసులో మిస్ వాల్ క్వీన్ కిరీటం కూడా సొంతం చేసుకున్నారు. మిస్ సౌత్ ఆఫ్రికా పోటీలో ఫైనలిస్ట్గా నిలిచారు. ఆ తర్వాత కొన్నాళ్లకు కెనడా వచ్చిన ఆమె తనకిష్టమైన మోడలింగ్ను వదలలేదు. 48 ఏళ్ల వయసులో కూడా మోడల్గా రాణించి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు సాధించారు. నిజంగా గ్రేట్ కదా. ఈ క్రమంలోనే ప్రముఖ పత్రికల కవర్ పేజీలపై దర్శనమిచ్చారు. అంతేకాకుండా Sports Illustrated swim suit issue పత్రిక కవర్ పేజీపై దర్శనమిచ్చిన వృద్ధ మహిళగా ఘనత సాధించారు. అలా 5 దశాబ్దాలుగా మోడల్గా రాణిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు ఆవిడ. అలాగే ఒకవైపు మోడల్గా రాణిస్తూనే చదువును ఏమాత్రం నిర్లక్ష్యం చేయలేదు ఆమె. ఆమె 21 ఏళ్ల వయసులో డైటిక్స్లో డిగ్రీ పట్టా తీసుకున్నారు. ఆఫ్రికన్ భాషను నేర్చుకుని మరీ ఆమె డిగ్రీ సాధించడం విశేషం. ఆ తర్వాత పెళ్ళి, ముగ్గురు పిల్లల తల్లి కావడంతో కొంతకాలం ఇంటి దగ్గరే న్యూట్రిషనిస్ట్గా ప్రాక్టీస్ చేశారు. అయితే భర్త వేధింపులు తట్టుకోలేక 31 ఏళ్ల వయసులో ఆ బంధం నుంచి బయటకు వచ్చిన ఆమె తన పిల్లలను తీసుకుని డర్బన్కు షిఫ్ట్ అయ్యారు. ఈ క్రమంలో పిల్లల పోషణ కష్టమవడంతో పోషకాహార ఉత్పత్తుల వ్యాపారాన్ని ప్రారంభించారు. ఆమె ఒకవైపు బిజినెస్ విస్తరిస్తూనే మరోవైపు న్యూట్రిషనిస్ట్గా మాస్టర్స్ పూర్తి చేశారు. ఆ తర్వాత 41 ఏళ్ల వయసులో తిరిగి కెనడాకు వచ్చిన మయ్యే డైటీషియన్గా అర్హత సాధించడానికి మళ్ళీ పరీక్షలు రాశారు. ఈ క్రమంలోనే రెండోసారి మాస్టర్స్ పూర్తి చేశారు. ఆ తర్వాత అనతి కాలంలోనే ప్రముఖ డైటీషియన్గా పేరు ప్రఖ్యాతులు సాధించారు. ఈ క్రమంలో పోషకాహార నిపుణురాలిగా ప్రపంచ వ్యాప్తంగా అంటే భారత్లో కూడా ప్రసంగాలు ఇచ్చారు. అంతేకాకుండా nutrition entrepreneurs of the American dietitian అసోసియేషన్కి చైర్మన్గా కూడా ఆమె వ్యవహరించడం, బా తల్లి గ్రేట్. అలాగే అయితే మోడల్గా, డైటీషియన్గా రాణించిన మయే దాంపత్య జీవితంలో మాత్రం వేధింపులు ఎదుర్కొన్నారు. 22 ఏళ్ల వయసులో తన స్కూల్ ఫ్రెండ్ ఎరోల్ మస్క్ను పెళ్లి చేసుకున్నారు ఆమె. వారి ప్రేమకు గుర్తుగా ఎలాన్, కింబల్తో పాటు టోస్కా అనే అమ్మాయి కూడా పుట్టింది. అయితే కొన్నేళ్లకే ఎరోల్ ఆమెను శారీరకంగా, మానసికంగా వేధించారట. పిల్లలు, సమాజం కోసం కొంతకాలం ఆ వేధింపులు భరించిన ఆమె చివరికి 31 ఏళ్ల వయసులో ఆ బంధం నుంచి బయటకు వచ్చారు. అలా సింగిల్ మదర్గానే పిల్లలను ప్రయోజకులను చేశారు. ఈ విషయాలను తన పుస్తకం ఆమె ఏ ఉమెన్ మేక్స్ ఏ ప్లాన్లో ప్రస్తావించారట. ఇవే కాకుండా తన జీవితంలో ఎదురైన ఎన్నో అనుభవాలు, కెరీర్కు సంబంధించిన ఈ విషయాలను ఆమె ఈ పుస్తకంలో పంచుకోవడం జరిగింది. 2019లో విడుదలైన ఈ పుస్తకం 100 దేశాలు, 32 భాషల్లో అందుబాటులో ఉంది. ఇటీవలే ఈ పుస్తకానికి సంబంధించిన హిందీ అనువాదాన్ని విడుదల చేశారు. ఇదే కాకుండా 1996లో feel fantastic Maye Musk's good health clinic అనే పుస్తకాన్ని కూడా ఆమె రాయటం జరిగింది. నిజంగా ఎంత చెప్పుకున్నా తక్కువే కదా ఇలాంటి వాళ్ళు. ఎంత కష్టపడ్డా పిల్లలు ప్రయోజకులైతే ఆ కష్టాన్ని క్షణాల్లో మర్చిపోతారు తల్లిదండ్రులు. తాను కూడా అంతే అంటున్నారు మయే. తాను పడ్డ కష్టానికి ప్రతిఫలంగా తన ముగ్గురు పిల్లలు ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారు. వ్యాపారంలో తనకు సాటి మరెవరూ లేనట్టుగా elan mask దూసుకుపోతున్నారు. మరోవైపు ఆయన సోదరుడు కింబల్ ఎలాన్తో కలిసి కొంతకాలంగా టెక్ ఆంటర్ప్రీనర్గా రాణించారు. ఆ తర్వాత ఫుడ్ బిజినెస్ లేక అడుగుపెట్టిన ఆయన సస్టైనబుల్ అగ్రికల్చర్ని ప్రమోట్ చేయడానికి the kitchen restaurant గ్రూప్ను స్థాపించి ఫార్మ్ టు టేబుల్ డైనింగ్ అనే విధానాన్ని ప్రవేశపెట్టారు. అలాగే బిగ్ గ్రీన్ పేరుతో స్వచ్ఛంద సంస్థ నెలకొల్పి విద్యార్థులకు ఆహారం, ఆరోగ్యంపై అవగాహన పెంచుతున్నారు. స్పేస్ ఎక్స్, tesla సంస్థల్లో బోర్డు సభ్యుడిగా కొనసాగుతున్నారు. ఇక మయే కూతురు టోస్కా అంటే elan mask సోదరి సినిమా రంగంలో పలు సంస్థలను నెలకొల్పి రాణిస్తున్నారట. మమ్మల్ని మా పేరెంట్స్ ఎలా పెంచారు, నేను నా పిల్లల్ని అలాగే పెంచాలనుకున్నాను. స్వేచ్ఛ, స్వతంత్రత, దయ, నిజాయితీ, కష్టపడే తత్వం, మర్యాదపూర్వకంగా మెలగడం, ఇవన్నీ నేను నా పేరెంట్స్ నుంచి అలవర్చుకున్నా. వాటినే నా పిల్లలకు అందించా. వాళ్ళని ఎప్పుడూ గారాబం చేయలేదు, అలాగని వాళ్ళపై అరవలేదు. ఇది చదువు, అది చదువు అని ఒత్తిడి చేయలేదు. వాళ్లకు నచ్చిన సబ్జెక్ట్ ఎంచుకునే స్వేచ్ఛనిచ్చా. ఏనాడు వాళ్ళ హోంవర్క్ చెక్ చేసింది లేదు, ఎందుకంటే అది వాళ్ళ బాధ్యత. వాళ్లే పూర్తి చేసేలా ప్రోత్సహించేదాన్ని. ఇప్పటికీ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళకే వదిలేస్తున్నా. పిల్లలపై ఒత్తిడి పెట్టకుండా వారికి నచ్చిన అంశాల్లో ప్రోత్సహిస్తేనే కదా వాళ్ళు సక్సెస్ అవుతారు అని ఎంత గొప్ప మాట చెప్తారు మయే.
Elan Musk mother మనకు చాలామందికి తెలియదు చూడండి. ఆమె ఎంత, అందుకనే తల్లిదండ్రులు ఎంత గొప్పగా ఉంటే పిల్లలంతా రాణిస్తారంటారు. ఎలాన్ మస్క్ ఈరోజు ప్రపంచ కుబేరుడిగా అసలు ఆయన అలా దూసుకుపోతున్నారంటే వాళ్ళ అమ్మ నేర్పిన సంస్కారం గ్రేట్ కదా. వాళ్ళ అమ్మ నేర్పిన సంస్కారం ఎంత గొప్పగా ఆ పిల్లల్ని పెంచి ఒంటరిగా భర్త భరించలేక బయటకు వచ్చిన తర్వాత కూడా గ్రేట్. అలాంటి వాళ్ళకి నిజంగా చేతులెత్తి మొక్కాలి. Thank you.